ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలు ఆరవ జతైనటువంటి శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. దక్ష దేవరజత మేం జతండి. ఆ తదుపరి డ్రాలు ఏడవ జత వారు బయలు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఆహా ఆ పక్క కోట లోపల మనుషులు చాటుడు మళ్ళా పంపి ఎన్నికి పంపి. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి జత మొదటి రౌండ్లో. కూల్ డ్రింకులు తెప్పించాను లోకేశ్వరరెడ్డి. యూత్ అంతా ఎడన్నా వెళ్ళి తాగండి అక్కడ మొద్దుల మామ ఇంటి దగ్గర. ఆహా యూత్ కార్పెట్టిపల్లి యూత్ అంతా మొద్దుల మామ ఇంటి దగ్గర కూల్ డ్రింక్ ఇస్తాను లోకేశ్వరరెడ్డి, వెళ్ళి తాగండి అందరూ. థమ్స్అప్ తెప్పించాడు మొద్దుల మామ ఇంటికాడ. మళ్ళా మొద్దుల మామ తెప్పించాడు అనుకున్నారు, మొద్దుల మామ తెప్పిలే, లోకేశ్వరరెడ్డి తెప్పించాడు. ఆహా అవంతి అంతా వస్తుంది ఇంకా. ఆహా మొద్దుల మామకి ఎన్నుకున్న స్పాన్సర్ యాంకర్కి పదివేల రూపాయల డబ్బులు, రెండు వేలు తెచ్చిన పెట్టినాడు. నేను తాగండి, నేను తాగండి. శివాజీ ముందుగా మీకు కష్టం వస్తే ఖారే కన్నీటి పుట్టినవుతా, కడుపుకు ఆకలేస్తే కంచంలో కోడినవుతా, కొట్లాటకు వస్తే ఎత్తిన చేతులు నరికే కత్తినవుతా. నిన్ను మీ అమ్మ తన ఏందిరా? రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
హలో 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 ఏ బ్యాటరీ తెప్పించుకున్నాం. హలో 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 ఆహా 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 ఆహా. డ్రాలు ఏడవ జత వారు బయలు రావాలంటే ఆలస్యం చేయకూడదు. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కమిటీ మెంబర్లు ఇంకా ఎవరైనా కూలింగ్ రాకుండా తాగురండి. ఏంటండి లోకేశ్వర రెడ్డి తెప్పించాడు యూత్ లీడరు. నెక్స్ట్ మొద్దుల మామ. ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన తెప్పించు. ఎనభై వేల రూపాయల కట్ట, కారపు రెడ్డి పల్లె వారి కట్ట.
రాత్రి కారపురెడ్డిపల్లి యూత్ వారి ఆధ్వర్యంలో ఆర్కెస్ట్రా కార్యక్రమం కలదండి. చిలకలూరుపేట, నెల్లూరు, ఇచ్చాపురం నుండి లేడీస్ రావడం జరుగుతుంది ఆర్కెస్ట్రా కార్యక్రమానికి. ప్రతి ఒక్కరూ ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానిస్తున్నాం. ఫ్రీగా ఉచితంగా వైద్యం చేయడానికి డాక్టర్ రెడ్డి బాషా రావడం జరిగింది. ఎవరికైనా మందులు కావాలంటే ఫ్రీ, ముందే చెప్తున్నా, మళ్ళా ఫ్రీ సర్వీస్ మండలంలో ఎక్కడైనా కానీ ఏది తిరునాళ్ళ పోతే మళ్ళా ఆడి హాస్పిటల్ కాడికి ఫ్రీ సర్వీస్ అన్నారు. మళ్ళా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడవ స్థానానికి కూడా ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. డాక్టర్ రెడ్డి బాషా ఆధ్వర్యంలో ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. బాగాలేకుండానే తీసుకోండి, మళ్ళీ బాగుంటే కాదు. రెండు రెండే మళ్ళీ సీటు సీటు అడిగారు టాబ్లెట్లు. లోకేష్ రెడ్డికి టాబ్లెటా? ఆహా! ఆహా! ఏడవ జత బయలుదేరి రావాలండి. ఆహా!
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత ఐదవ రౌండ్లు. డాక్టర్ రెడ్డి భాష వెల్లటూరు వారు ఉచితంగా మందులు ఇస్తున్నారు. హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చాలా చక్కగా ఉంటుంది, మనకు అందుబాటులో ఉంటాడు. డబ్బులు ఉన్నా లేకపోయినా అన్ని సర్దుకొని పోతాడండి డాక్టర్ రెడ్డి భాష పై రోడ్లో నెల్లటూరులో. యూత్ లీడరు కొల్లింగులు తెప్పించాడు, అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఎవరో చెప్తే మొదలు మిట్టా కేశవరెడ్డి, మిట్టా కేశవరెడ్డి ఒకసారి కేకలైన అందరూ మళ్ళీ వస్తారు బిల్డింగ్. ఆహా పెళ్ళిమారి మనల్ని ఎక్కడో పందెం జరిగినా పోయి ఫ్రీ చేస్తున్నాడు. మహిళా కలువ, ఏర్లపాడు, కార్పెట్టిపల్లె, నాకు తెలిసి నేను ఎక్కడికి వెళ్తే అన్ని పందాలు ఫ్రీగానే చేస్తాను. మంచి నేను ఫ్రీగానే చేస్తాను. లే ఈ సంవత్సరం అందుకో బుద్ధి పుట్టిన మొదలు మాకు పదివేలు ఇస్తున్నాడు. లే ఇంట్లో లెక్కనే చెప్పినాడు మొదలు మామ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం నలభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! మిట్టా కేశవరెడ్డి లేబా దక్షిణ పెట్టండి రెండు వేలు. ఆహా! మిట్టా కేశవరెడ్డి థమ్స్అప్ తెప్పించారు కమిటీ వాళ్ళందరికీ. వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరని అందరికీ. ఆ మిట్టా కేశవరెడ్డి మళ్ళా మాట అంటే మాట. ఆహా! ముద్దులు మామ అనంలేగా. ఆహా! ఎవరైనా పన్నెండు బార్లు పూర్తి చేస్తే రెండు వేల నాలుగు వందల అడుగులు అనగా పన్నెండు బార్లు పూర్తి చేస్తే ఐదు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఏర్పాటు చేయడం జరిగిందండి. కీర్తి శేషులు కనసాని రామిరెడ్డి కుమారుడు కనసాని జయరామిరెడ్డి గారు, తాటిమాకులపల్లి గ్రామ వాస్తవ్యులు. ఎవరైతే పన్నెండు రన్లు పూర్తి చేస్తారో వారికి ఐదు వేల రూపాయలు ఓనర్ కాదు టీంకు, తోలే టీంకు మాత్రం ఐదు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుందండి. కనసాని రామిరెడ్డి కీర్తి శేషులు జ్ఞాపకార్థం వారి కుమారుడు కనసాని జయరామిరెడ్డి గారు, తాటిమాకులపల్లి గ్రామ వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ జత వారు బయలుదేరావాలంటే త్వరగా లేట్ చేయకూడదు. ఆహా!
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో నలభై ఆరు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషాలు ఉన్నది. నాలుగు నిమిషాలు ఉన్నది. తదుపరి జత వారు మంచి heavy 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 competition జత అండి. పెండ్లిమర్రి మండలం ఏర్లపాడు గ్రామంలో భీమేశ్వర స్వామి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా మొదటి బహుమతి కైవసం చేస్తున్నటువంటి ఎడ్ల జత అండి. దాదాపుగా అన్ని చోట్ల కూడా మొదటి బహుమతులు సాధించాయి. రెండు చోట్ల మాత్రమే రెండో బహుమతి సాధించడం జరుగుతుంది సీనియర్స్ విభాగంలో. శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ సుంకి సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఈవేళ కారపురెడ్డిపల్లె గ్రామానికి పది కాదు, ఇరవై కాదు, ముప్పై కాదు, దాదాపుగా కోటి రూపాయల పైగా ఉన్నటువంటి జతలు రావడం జరిగింది ఈవేళ. ఆహా! తదుపరి జత వారు సిద్ధంగా రావాల, మరి ఆలస్యం చేయకూడదు. ఆహా! సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్లో నూట డెబ్బై అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. నూట డెబ్బై అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. డ్రాలు ఏడవ జత వారు బయలుదేరి రావాలా? వాతావరణం మారుతుందండి, రావాల సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. నలభై సెకండ్లు సమయం, ముప్పై సెకండ్లు. నూట డెబ్బై అడుగుల నాలుగు అంగుళాలు లాగాల. ఇరవై, పదహైదు, సమయం పది, ఐదు.
పట్టుకో బాలు, మొదలు వేసుకోరా.
హలో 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 శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా దక్ష దేవర జత పదహారు వందల యాభై ఐదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.